టీ-హబ్ ఢాబా రెస్టారెంట్ను ఫిర్జాదిగూడ మేయర్ అమర్ సింగ్, సినీ నటుడు సోహెల్ ఖాన్ ప్రారంభించారు. బుద్ధానగర్ పరిధిలో నలభై ఫీట్ రోడ్లు టీ-హబ్ రెస్టారెంట్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ కూర శివకుమార్ గౌడ్, కార్పొరేటర్ అనంత్ రెడ్డి, దుర్గా దయాకర్ రెడ్డి, శ్రేయోభిలాషులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఈ యొక్క బుద్ధనగర్ కాలనీలో టీ-హబ్ ధాబా అని చెప్పని ఇవాళ ఇనాగ్రేషన్కి మా మిత్రుడు సోహెల్ గారు మరి నన్ను పిలిపించడం చాలా సంతోషం. ఈ టీ-హబ్ ధాబా ప్రియులు ఎవరైనా ఉంటే, తినాలని ఆశ ఉంటే, మరి చక్కటైన మరి స్నాక్స్ కానీ, మరి బిర్యానీ కానీ, మరి మంచూరియా, చికెన్, మటన్, ఎవ్రీథింగ్.
ఇక్కడ టీ-హబ్ అనే ఢాబాకి రావడం జరిగింది. సో ఇంతకుముందు కూడా అష్రఫ్ అలీ యాక్చువల్లీ ఈ టీ-హబ్ అనే వెనకాల, టీ అనే దానికి వెనకాల ఒక చరిత్ర ఉన్నది. సో నిజం చెప్పాలంటే రియల్ ప్రేమి కూడా అనొచ్చు అష్రఫ్ అలీని. సో యాక్చువల్లీ తన వైఫ్ వైఫ్ సో తన వైఫ్ అంటే లైక్ చనిపోవడం జరిగింది. సో ఆవిడ పేరు మీద టీ-హబ్ అనేది, అంటే వీళ్ళు వాళ్ళ వైఫ్ అండ్ అష్రఫ్ అలీ ఇద్దరు కలిసి నా దగ్గర పికిల్స్ కోసం అని చెప్పేసి వచ్చారు, పికిల్స్ బిజినెస్ కోసం అని. సో అప్పుడు వచ్చినప్పుడు ఆ పికిల్స్ బిజినెస్ అనేది నా నుండి స్టార్ట్ చేశారు.